ఇడ్లీ ప్లేట్లో చాలా సులువుగా ఈ బన్స్ అయితే చేసుకోవచ్చు. సేమ్ మనం బయట కొన్నట్లే ఉంటాయి. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఇడ్లీ ప్లేట్లో బన్స్ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ఒక త్రీ స్పూన్స్ అంత చక్కెర అయితే వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసుకొని అందులోకి కప్పు మైదా పిండిని అయితే వేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో కావాలి అంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా మైదా పిండిని జల్లించేసుకుందాము. ఇలా ఈ విధంగా పిండిని అయితే జల్లించుకొని ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం కదా, ఈ ఈ చక్కెరని అయితే వేసేసుకోవాలి. ఇందులోకి స్వీట్ని బట్టి మీరు చక్కెర అనేది వేసేసుకోవాలి ఎంత అనేది. ఇలా ఈ విధంగా చక్కెర వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా చక్కెర వేసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోకే బేకింగ్ పౌడర్ అయితే వేస్తున్నాను. ఎటువంటి ఈస్ట్ లేకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈ బన్స్ అనేవి చేసేసుకోవచ్చు. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో అయినా వేసుకోవచ్చు. ఇలా ఇవి కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఇందులోకే ఇందులోకే ఒక ఎగ్ అయితే వేసుకోవాలి. ఇలా గుడ్డు వేసుకొని మొత్తం కూడా ఫస్ట్ మొత్తం ఒకసారి స్పూన్తో కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్నాక మొత్తం ఒకసారి చేత్తో ఈ గుడ్డు కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా చేత్తో బాగా కలిపేసుకోవాలి. మనం ఇక్కడ వచ్చేసి ఎటువంటి ఈస్ట్ వేయడం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకుంటున్నాం ఈ బన్స్ వచ్చేసి. ఇలా కలిపేసుకున్నాక మనము పాలైతే వేసుకొని కొంచెం కొంచెం కలిపేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని పాలు అనేది చూసుకొని వేసుకొని కలుపుకోవాలి. పాలు వచ్చేసి ఒకేసారి వేసుకోకూడదు ఎక్కువ. ఇలా ఈ విధంగా పాలు అనేది చూసుకొని వేసుకొని కలుపుకోవాలి చూడండి ఈ విధంగా. ఇలా ఒకసారి చేత్తో మళ్ళీ బాగా కలిపేసుకోవాలి, మొత్తం కూడా కలిసేలాగా. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ ఇలా ఈ విధంగా మళ్ళీ కొంచెం ఒకసారి బాగా చేత్తో ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా బాగా సాఫ్ట్గా అయ్యేలాగా పిండిని ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నూనె అయితే వేసుకుందాము. ఇలా ఈ విధంగా కొద్దిగా నూనె వేసుకొని ఇలా మళ్ళీ మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేత్తో ఒకసారి ఇలా మొత్తం కూడా కొట్టేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలిపేసుకొని ఇంకా ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నది ఇంకొక బౌల్ అయితే పెట్టేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత చూడండి మనకు పిండి బాగా పొంగినట్టు ఉంది బేకింగ్ పౌడర్ వేయడం వల్ల. ఇలా ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాము. మనం ఎటువంటి ఈస్ట్ లేకుండా ఈ బన్స్ అయితే చేసుకుంటున్నాము. ఇలా ఒకసారి చేత్తో బాగా కలిపేసుకొని ఇలా ఇంకా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా చేసేసుకొని నాలుగు భాగాలుగా కట్ చేసేసుకోవాలి. మీకు ఎన్ని బన్స్ అవుతాయో అన్నీ తీసుకున్న పిండిని బట్టి ఇలా అంతా కూడా లెవెల్గా చేసేసుకొని ఇలా దీన్ని నాలుగు భాగాలుగా కట్ చేసేసుకుందాము. ఇలా ఇంకా తీసుకున్న పిండిని ఈ విధంగా ఒకసారి మొత్తం కూడా లెవెల్గా చేసేసుకోవాలి అండి. ఈ విధంగా ఇలా చేసేసుకొని మనం బన్ షేప్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా ఎన్నైతే బన్స్ ఉన్నాయో అన్నీ ఇదే విధంగా చేసి పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకా అంతా కూడాను లెవెల్గా చేసేసుకొని ఇలా బన్ షేప్ చేసేసుకోవడమే అన్నీ కూడాను. విధంగా ఇడ్లీ ప్లేట్ అయితే తీసేసుకొని కొంచెం ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకా ఇడ్లీ ప్లేట్లో ఈ బన్స్ మనం చేసి పెట్టేసుకున్నాం కదా, ఇవైతే పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా నాకైతే నాలుగు అయ్యాయి అనమాట నేను తీసుకున్న పిండికి. ఇలా ఇడ్లీ ప్లేట్లో పెట్టేసుకొని ఒక కాటన్ క్లాత్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. మరి ఇలా ఒక కాటన్ క్లాత్ పెట్టేసుకొని మరి ఒక పది నిమిషాలు పెట్టేసుకుందాం. ఇలాగే నిమిషాల తర్వాత మరి తీసేసుకోవాలి. చూసారు కదా మనకి పిండి బాగా పొంగినట్టు ఉంది. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఈ బన్స్కి ఈ విధంగా పాలు అనేది అప్లై చేసేసుకోవాలి. మనం కాచి చల్లార్చిన పాలైనా లేదా పచ్చి పాలైనా ఇలా ఈ విధంగా పైన అన్ని దాంట్లోకి ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. ఇలా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులో నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను, లేదా ఇసుకైనా వేసుకోవచ్చు. మీరు మందంది తీసుకుంటే ఏది కూడా అవసరం లేదు. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్ని ఇందులో పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఒక స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టేసుకోవచ్చు. ఈ కడాయి బాగా వేడి చేసుకొని ఈ ప్లేట్ని వచ్చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. నిండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఇరవై ఐదు నిమిషాలు బేక్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. చూసారు కదా, మనకి బన్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఎటువంటి ఈస్ట్ లేకుండా మనకు బన్స్ అయితే రెడీ అయిపోయాయి. చల్లారిన తర్వాత తీసి చూపిస్తాను. పాత్రలో బన్స్ అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత కొంచెం నెయ్యి అనేది అప్లై చేసేసుకుంటే మనకి చాలా బాగా కనిపిస్తాయి. ఇలా అన్నీ కూడాను నెయ్యి అప్లై చేసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ ప్లేట్లో బన్స్ అయితే ఈజీగా రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈజీగా మనకి ఇంట్లోనే బన్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కాలింది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఇడ్లీ ప్లేట్లో బన్స్ ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.